ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో చెడు కలలు వస్తే ఏం చేయాలి అనే పాయింట్ ఆఫ్ తెలుసుకుందాం. మీకు చెడు కలలు వచ్చినప్పుడు నిద్ర లేచి ఆ క్షణంలోనే ముఖము, కాళ్ళు, చేతులు కడుక్కోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని స్మరించండి. జరగబోయే దుష్పరిణామాల గురించి మీరు ఏదైనా ఇబ్బందులు కల్లో కనిపించినప్పుడు అవి జరగకుండా కూడా ఇలా చేస్తే ఉంటాయి. అలాగే అతిగా ఆలోచించే వాళ్ళు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, అలాగే మత్తు పదార్థాలకి అలవాటు పడే వాళ్ళు ఈ నిద్ర విషయంలో, ఈ కళ్ళ విషయంలో ఎటువంటి ప్రయోజనము ఉండదు. అంటే మంచి కళ్ళ ప్రయోజనం ఉండదు, చెడు కళ్ళు కూడా ఉండదు. ఎందుకంటే మత్తులో ఉంటారు కాబట్టి. మీకు ప్రతిరోజు కూడా అనునిత్యం భయంకరమైన కళ్ళు వస్తుంటే, మిమ్మల్ని భయభ్రాంతులు చేస్తూ ఉంటే మీరు ఏం చేస్తారంటే దిండి కింద ఒక పటిక ముక్క, మనం దిష్టికి కడుతుంటాం కదా, ఆ పటిక ముక్క పెట్టుకోండి. మీకు చెడు కళ్ళు దూరం అవుతాయి. ఓం నమః శివాయ.